ఈ కిట్స్ మీద, ఈ బ్యాట్స్ మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు ఎందుకు అని అడుగుతున్నారు. ఆ కడుపు మంటతో అల్లాడే ఆ పచ్చ ఛానల్ని మీ ద్వారా సూటిగా ప్రశ్నిస్తున్నాను. ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు కాకుండా దిష్టి బొమ్మైన చంద్రబాబు నాయుడు ఫోటోలు పెడతారా అని అడుగుతున్నా.
అబ్బా శుద్ధ పూస భలే చెప్తా ఇవన్నీ. నేను ఒకసారి ఇంకోటి చూడు, నీదే.
చంద్రన్న చేయూత, చంద్రన్న రైతు క్షేత్రం, చంద్రన్న సంక్రాంతి కానుక, చంద్రన్న భూసార పరీక్ష, చంద్రన్న రంజాన్ తోఫా, చంద్రన్న చేయూత, రైతు కోసం చంద్రన్న యాత్ర, చంద్రన్న క్రిస్మస్ కానుక, ఇలా 21. వీళ్ళ నాన్న ఖర్జూరపు నాయుడు ఆస్తిలో నుంచి ఆయన వాటా తీసుకొచ్చి ఇస్తున్నాడా మనకి ఈ కానుకలు? ఒక
ఇప్పుడు చెప్పు, జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్న రాజశేఖర్ రెడ్డి ఆస్తుల నుంచి వాటా తీసుకొచ్చి ఇస్తున్నాడా, లేకపోతే నీ అమ్మ మొగుడు నాగరాజు రెడ్డి ఆస్తులోంచి వాటా తీసుకొచ్చి పంచుతున్నారా మాకు? నేను అనట్లేదు, నేను నన్ను ఆ మాట అనాల్సిన అవసరం నాకు లేదు, నేను అన్ను. నువ్వు అన్న మాటలే నేను అడుగుతున్నా. గతంలో నువ్వు మాట్లాడావు కదా, ఏ అప్పుడు తెలీదా? అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి నీకు తెలియదా? నేను జగన్మోహన్ రెడ్డి ఒక్కడే ముఖ్యమంత్రా? అప్పుడేమైందా బుద్ధి? అబ్బా శుద్ధ పుస్తకాలు అన్నీ. ఆహా, చాలా తెలివితేటలు ఉన్నాయి నీ దగ్గర కదా. అబ్బా మాకు తెలదు మరి, ఏటి కావాలంటే అటు మాట్లాడతావు. అది నోరో లేదంటే మున్సిపాలిటీ కుప్పతొట్టో మాకు అర్థం కావట్లా. నోరైతే కాదు నీది, చెత్త కుప్ప కన్నా హీనం. నువ్వు మాట్లాడిన మాటలు నీకు గుర్తుండి సవ్వు. గతంలో నువ్వు మాట్లాడిందేనా? ప్రతిదానికి చంద్రబాబు నాయుడు గారు పేరెట్టుకుంటున్నాడు అని చెప్పేసి మనం మాట్లాడిందేనా? ఇవాళ ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి పేరెట్టుకుంటున్నాడు, జగన్మోహన్ రెడ్డి బొమ్మ పెట్టుకుంటున్నాడు, కనబడిన దాని మీద ప్రతి దాని మీద బొమ్మ వేస్తున్నాడు. ఆ ఒక్క దాని మీద తప్పితే. ఆ ఒక్కటే ఏంటనేది నీ ఊహకే వదిలేస్తున్నాను, తెలుసు కదా. ఒక్కటే వాడి పడేసే దాని మీద తప్పితే అన్నిటి మీద బొమ్మ వేస్తున్నాడు. నెక్స్ట్ టైం కూడా వస్తే దాని మీద కూడా బొమ్మ వేస్తాడు. ఇంకా దరిద్రం కూడాను, దాన్ని మించి దరిద్రం ఇంకోటి ఉండదు తెలుసా నీకు? అన్నీ శుద్ధ పుస్తకాలు అన్నీ. నేను ఎట్లాంటి కవర్లే చెప్పుకోవాలి మనం. ఏటో నిన్ను ఒక ట్రోల్ చేయవసరలా, ఆహా నిన్ను ఒకరు తిట్టవసరలా. నీ అంతటి నువ్వే నువ్వు మాట్లాడిన మాటలు నీకు గుర్తు లేకుండా నీ అంతటి నువ్వే ట్రోల్ చేయించుకుంటావు. ఆ నోటి తోలు తగ్గించుకుంటే మంచిది నీకు. ఇదాని ఎక్కడైనా తగ్గించుకో. ఇంకా నువ్వు ఈ సొల్లు మాటలు, ఈ సొల్లు ప్రగల్భాలు మా దగ్గర చెప్పమాక. ఇని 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 తల పండిపోతున్నావు, పక్కన తెల్లంటికలు వచ్చేస్తున్నా నీ గురించి మాట్లాడి మాట్లాడి. తెలుసా నీకు ఆ విషయం? గడ్డాలో ఎంటుకలు మెరిసిపోతున్నాయి అంతే, ఏమీ లేదు. నీకు మాత్రం జ్ఞానం రావట్లా. మనం మాట్లాడినప్పుడు మనం గుర్తుండి సవ్వాలి కదా, గతంలో మనం ఇలా మాట్లాడి ఇప్పుడు ఇలా మాట్లాడకూడదు అని చెప్పేసి అని నెట్లో ఇలా కొడితే అలా వస్తాం మనం బాగోతాం. తెలుసా నీకు ఆ విషయం? అట్లా కొట్టగానే టక్కున వచ్చింది తెలుసా వీడియో. నేనేం కొట్టలా, నువ్వు మాట్లాడిన వీడియోకి రోజా వీడియో కొట్టాను అంతే, టక్కున ఒక్క దెబ్బకు వచ్చింది. రెండో క్వశ్చన్ లేదు అసలు, సమస్య లేదు అందులో.